మా దోస్తులు అయితే ఏమనాలి, అందరు హైట్ ఉన్న అంటారు కొంచెం. మా సార్లు కూడా మంచి హైట్ ఉన్నది అంటారు, పోలీస్ కమ్మంటారు. నాకైతే పోలీస్ వద్దనుకుంటున్నా. నా ఫ్యూచర్ అయితే హీరో కావాలని కోరుకుంటున్నా. ఛాన్స్ అయితే బెస్ట్ అనుకుంటున్నా లైఫ్కి. అరే హైట్ చూస్తారు, ఫోటోలు దిగుతారు, చాలా ఆనందం అనిపిస్తుంది నాకైతే. ఇంత హైట్ అయితే తెలంగాణ ఆదిలాబాద్ అయితే నేను ఉన్నా అంటారు బాగా, అమితాబ్ బచ్చన్ 2 అంటారు అందరు నన్ను. అది కొంచెం దర్వాజాలు, ఇక దర్వాజా కిందకి అంగి పడుతుంది.
మాకు ఇట్లాంటి దోస్తులు మా అదృష్టం. ఇంతో ఎప్పుడైనా బయట పోతే ఫోటోలు బీటోలు దిగుతూ ఉంటారు, మాకు మంచిగా అనిపిస్తుంది మా దోస్తులు ఉన్నారని. క్లాస్లో అవి మంచిగా ఉంటాడు, అందరితో మంచిగా మాట్లాడతాడు, హెల్ప్ చేస్తాడు అందరికీ. మాకు ఆయనతోని మాకు పేరు వస్తున్నది, అందరికన్నా హైట్ ఉన్నాడని చాలా గర్వం ఫీల్.
మా నాన్న నా లెక్కనే హైట్ ఉన్నాడు. మా నాన్న మా బాబు అంతే హైట్ ఉన్నాడు. మా నాన్న పోలికలు మా బాబుకి వచ్చినాయి. మా బాబు హైట్ అంటే అందరూ మా బాబు ఎటు వెళ్ళినా అందరూ ఆర్మీ వాళ్ళు, పోలీసు, పెద్ద పెద్ద సార్లు మా బాబుతోనే సెల్ఫీలు దిగుడు అన్ని. మళ్ళీ ఇక్కడ ఇదొకటి హైట్ వల్ల మాకేం ప్రాబ్లం లేదు, అంతా మంచిగానే ఉన్నారు. లాభం అంటే మాకు అదృష్టం సరే, ఎందుకంటే మా ఇట్లా పోలికలు మా అన్నయ్య కొడుకు, మా అన్నయ్య పిల్లలకి వెళ్ళాలా, ఎందుకంటే నాకు వచ్చిందంటే నా అదృష్టమే సార్. ఎందుకంటే మా నాన్న పోలిక అన్నట్టు నాకు వచ్చిందంటే అది అదృష్టమే నాకు సార్.
హేమంత్ 10th class English మీడియంలో చదువుతున్నారు. ఆయన హైట్ అందరికన్నా హైట్ ఉన్నాడు. అందుకే మేము ఇప్పుడు పాఠం చెప్పినప్పుడు నేను హిందీ చెప్తున్నాను. హిందీ సబ్జెక్ట్లో గ్రామర్ చెప్పినప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్తో సహా ఆయనకి చెప్తాను. దానివల్ల ఆయన చాలా గ్రేట్ ఫీల్ అవుతాడు. సార్ నా పేరు తీసుకుంటాడు. పిల్లలు కూడా తొందరగా అది ఎగ్జాంపుల్ ఇస్తే మంచిగా అండర్స్టాండ్ చేస్తున్నారు. హైట్ వల్ల అందరికీ గ్రేట్ ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మా స్కూల్లో ఇటువంటి హైట్ ఉన్న పిల్లలు ఫస్ట్ టైం ఇక్కడ తెలంగాణలో లేరు, ఎక్కడ లేరు. 10th క్లాస్లో అయినా 15 ప్లస్లో 6.8 హైట్ వలన ఈ అందరికీ మా హెడ్ మాస్టర్ కూడా చాలా గ్రేట్ ఫీల్ అవుతారు. మన అసెంబ్లీ కూడా అందరితో హైట్ ఉన్న వాళ్ళు ఆయన రాకుంటే మాకు తెలుస్తుంది, అరే అనే హేమంత్ రాలే ఇవాళ. ఎందుకంటే ఆ హైట్ చూసి ఫస్టే అండర్స్టాండ్ అవుతుంది ఇవాళ హేమంత్ రాలే అని.